ప్రియమైన వారలారా, ఈ వారంలోని చివరి రోజున ఈ రీతిగా చేరి దేవుని వాక్యాన్ని ధ్యానించుకునే కృప దేవుడిచ్చినందుకు దేవునికి నిండు వందనాలు. అనుదిన ధ్యానాల్లో పాల్పొందుతున్న మీ అందరికీ కూడా యేసు ప్రభుల వారి దివ్యనామంన ప్రేమపూర్వకమైన ఆహ్వానాన్ని తెలియజేస్తున్నాను. ప్రార్థించుదాం. కనికరం గల ప్రభ, వాక్యం ద్వారా మాట్లాడుతూ మమ్మల్ని బలపరిచి మీ కాపుదల సహాయం దయచేయమని యేసునామంన వేడుకుంటున్నాం. ఆమెన్. ప్రియమైన వారలారా, గలతీలకు రాయబడినటువంటి పత్రికలోని మరొక ప్రాముఖ్యమైనటువంటి అంశాన్ని నేడు ధ్యానిస్తూ ఉన్నాం. Test your own acts and do not compare. మీరు చేయుచున్న పనులను మీరు పరీక్షించుకొనండి, అప్పుడు ఇతరులను బట్టి గాక, అంటే ఇతరులను పోల్చుకొనకండి. Do not compare yourself. రెండు విషయాలు, మన పనిని మనము పరీక్షించుకోవాలి, మన క్రియల్ని మనము పరీక్షించుకోవాలి, తర్వాత ఎవరితోనూ పోల్చుకోకూడదు. ఈ రెండు విషయాలు పౌలు గారు గలతీ సంఘంలోని విశ్వాసులకు, అదే రీతిగా విశ్వాసులైన మనందరితో కూడా ప్రభుల వారు మాట్లాడుతూ ఉన్నారు. మనల్ని మనం పరీక్షించుకోవడం అనేది చాలా ప్రాముఖ్యమైనటువంటి విషయం. అది విశ్వాస జీవితంలో, ఆరోగ్య జీవితంలో, అన్ని విషయాల్లో కూడా ఎంతో అవసరమైనటువంటి విషయం. అద్దం ఎదుటకు వెళ్ళినప్పుడు మనం ఏ రీతిగా ఉన్నది మనం జ్ఞాపకం చేసుకుంటాం. ఇంట్లో నుంచి బయటకు వెళ్ళేటప్పుడు సిద్ధపడి అలంకరించుకొని బయటకు వెళ్ళి, ఆ తర్వాత జుట్టు ఏ రీతిగా ఉందో, బట్టలు ఏ రీతిగా ఉన్నాయో వాటిని ఎక్కువగా గమనించుకునే అవకాశం ఏర్పడుతుంది. మళ్ళీ అద్దం చూసినప్పుడు మాత్రమే గ్రహించగలుగుతాం. అద్దం చూడనంత మట్టుకు నేను బాగానే ఉన్నా కదా అని అనుకుంటాం. అదే రీతిగా మనం చేస్తున్న క్రియలు ఎప్పుడు మనకు మంచివి అని అనిపిస్తాయి, కానీ వాటిని పరీక్షించుకోవాలి అంట. వాటిని పరీక్షించుకొని జాగ్రత్తగా చూసుకోవాలి. శరీరము చాలాసార్లు ఆరోగ్య విషయమై మనకు హెచ్చరికలను ఇస్తుందంట. డాక్టర్లు చెప్తారు, మన కళ్ళు, మన నోరు, మన నాలిక, మన వేళ్ళు, మన బరువు, జుట్టు రాలిపోవడము, ఊపిరి తీసుకోవడము, ఇవన్నీ కూడా ఏదో ఒక సమస్యను సూచిస్తూ ఉన్నాయి. ప్రతి తేడా ఆరోగ్య విషయమై ఒక సూచనని తెలియజేస్తూ ఉంది. మరి వ్యక్తిగతంగా మన పనులు, మన క్రియలు వేటిని సూచిస్తూ ఉన్నాయి? మన మాటలు మన హృదయ స్థితిని తెలియజేస్తాయి.
మనం ఒకవేళ గర్వంగా మాట్లాడితే, ఇతరులను తేలిగ్గా తీసుకొని మాట్లాడితే, చులకనగా మాట్లాడితే, లేదా నిరాశతో మాట్లాడితే, భయంతో మాట్లాడితే, చూడండి, ప్రతి మాట మన హృదయ స్థితిని, మనమున్న స్థితిని, మనం చేస్తున్న పనులను తెలియజేస్తూ ఉంది. కనుక మన ప్రతి క్రియను మనం పరిశీలించుకోవాలి. కొన్నిసార్లు మనం చాలా సరిగ్గా జాగ్రత్తగా పనిచేస్తున్నాం కదా అని వెళ్ళిపోతాం. ప్రతి క్రియ, ప్రతి పనిని దేవునికి అప్పచెప్పాలి, దేవునికి లోబడి ఉండాలి. ప్రతి క్రియ వెనుక ఏ మేలు ఉద్దేశంతో మనం దీన్ని చేస్తున్నామని జ్ఞాపకం చేసుకోవాలి. ఎప్పుడైనా ఏదన్నా ప్రారంభించేటప్పుడు దేని కొరకు దీన్ని ప్రారంభిస్తూ ఉన్నాం, దీని నుంచి మనం ఏం పొందుకుంటా ఉన్నాం, దీనివల్ల మనకు జరిగే మేలు ఏంటి, దీనివల్ల కుటుంబానికి జరిగే మేలు, ఇతరులకు జరిగే మేలు, దీనివల్ల పొందుకునేది ఏంటి అని మొదట తెలుసుకొని దాన్ని ప్రారంభించాలి. ఆ తర్వాత ఏ రీతిగా దాన్ని జరిగిస్తూ ఉన్నాం అనేది కూడా ఆలోచన చేయాలి. మనల్ని మనం పరీక్షించుకున్నట్లయితే ఇతరులు మనల్ని వేలెత్తి చూపించే ఆస్కారం ఉండదు, ఇతరులు మనల్ని నిందించే ఆస్కారం ఉండదు. కనుక నిత్యము మన ప్రవర్తన పట్ల, మన పనుల పట్ల, మన క్రియల పట్ల జాగ్రత్త కలిగి ఉండాలి. కొన్ని సందర్భాల్లో తెలియకుండా మనము అనుదినం చేయవలసిన జాగ్రత్త అయినటువంటి పనుల నుండి దారి తప్పిపోయి మనం చేయకూడని పనుల్లో కూడా వెళ్ళిపోతాం. కానీ వెంటనే మనలో గ్రహింపు రాకపోవచ్చు. అందుకే కొందరు విశ్వాసులు ఏం ఏర్పరచుకుంటారంటే, రాత్రి నిద్రపోకముందు డైరీ రాసుకుని అలవాటు చేసుకుంటారు. ఈరోజు జరిగించిన పనులు, ఖర్చు చేసిన మొత్తము, ఈ రీతిగా ఆలోచన చేసుకుంటూ ఆ రాత్రి నిద్రలోకి వెళ్ళక మునుపు వాటన్నిటిని తీసుకొని ప్రభు సన్నిధికి వస్తూ ఉన్నారు. ఆ రీతిగా ఒక కొంత సమయం ఆలోచన చేసి, ప్రభు ఈ దినమంతా ఈ రీతిగా గడిచింది, నేను జరిగించిన పనులు, నేను చేసినటువంటి క్రియలు, నేనేమేమి జరిగించిన, ఇటువంటి విషయాలు ఆలోచన చేసుకోవడానికి ఆస్కారం కలుగుతూ ఉంది. అటువంటి మంచి సమయాన్ని మనం ఏర్పరచుకోవడం ప్రారంభించితే అప్పుడు మనల్ని మనం పరీక్షించుకుంటాం. రెండు, ఎప్పుడు మన పని మనం ఇతరులను పోల్చుకొని చూసుకోకూడదు. మనకంటే ఎక్కువ కానీ తక్కువ కానీ పోల్చుకోవడం అనేది చాలా చెడ్డ లక్షణం. యేసు ప్రభుల వారు ఒక గొప్ప ఉపమానం చెప్తాడు. ద్రాక్ష తోట యజమాని పనికి పనివారిని పిలుస్తాడు. అక్కడికి వచ్చిన వాళ్ళంతా ఇతరులకు ఎంత దొరికిందని చూసి వారితో పోల్చుకొని బాధపడి అసూయపడి ఏడుస్తూ ఉంటారు.
ఇతరులకు ఏదన్నా దొరకని, ప్రభు మనకేమిస్తున్నాడు అది మనకి ఇచ్చిండా లేదా, మనకేం కావాలి, మనం ఏం పొందుకున్నాం. ఎప్పుడు ఇతరుల పనిని చూడకూడదు. ఇతరుల పనిని పోల్చుకొని నేను వాళ్ళకంటే బెటర్ ఉన్నా, వీళ్ళకంటే తక్కువగా ఉన్నా, ఈ పోలిక జీవితాన్ని సర్వనాశనం చేస్తుంది. అసలు ఎప్పుడు ఎవరితో పోల్చుకోకూడదు. అది నిరాశను, నిస్పృహనన్న కలుగజేస్తుంది, గర్వాన్నన్న కలుగజేస్తుంది. నేను అందరికంటే బాగున్నా కదా, లేదా నేను అందరికంటే తక్కువగా ఉన్నా కదా, ఎవరితో పోల్చుకోవాల్సినటువంటి పరిస్థితి మనకు అవసరం లేదు. ప్రభు మనల్ని ప్రేమించినాడు, మన కొరకు సమస్తం చేయగలవారు, మనల్ని బలపరచగలవారు, మనకు అన్నీ ఇచ్చేవారు ఉన్నారు. కనుక మనం అనుదినం జీవితంలో ఉన్నతంగా ఎదగడానికి ప్రయత్నం చేస్తున్నాం కనుక దేవుడు ఆ కృపనిచ్చి మనల్ని బలపరుస్తాడని దృఢమైన విశ్వాసంతో సాగిపోదాం. వారమంతా కృప చూపిన దేవునికి వందనాలు చెల్లిస్తాం, ప్రార్థించుతాం. కనికరంగల ప్రభు, వాక్యం విన్న ప్రతి వారిని మేళ్లతో దీవెనలతో తృప్తిపరచమని యేసు నామమున ప్రార్థిస్తున్నాం. Amen. God bless you all.